నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఢిల్లీ ఎన్నికల పోరు రసవత్తరంగా సాగుతోంది. Congress పార్టీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా ప్రధానంగా ఇప్పుడు అక్కడ అరవింద్ కేజ్రీవాల్ టార్గెట్గా B J P versus Aam Aadmi party లాగానే కొంత అక్కడ పోరు అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు బీజేపీ కూడా కొంత కొత్త జోష్తో ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్ ఎటు తిరిగైనా ఓడించాలన్న లక్ష్యంతో పనిచేస్తుంది. ఇంట గెలిచి కొంత రచ్చ గెలవాలన్న సామెత ఖచ్చితంగా ఇవాళ బీజేపీకి బాగా సూట్ అవుతుందని చెప్పుకోవాలి. సో దేశాన్ని పాలించే పార్టీ ఉన్న చోట ఢిల్లీ మాత్రం గెలవలేకపోవటం కొంత కమలనాథుల్ని చాలా ఏళ్ళుగా బాధిస్తుంది. అంటే ఖచ్చితంగా ఎటు తిరిగైనా ఢిల్లీలో అధికారం కైవసం చేసుకోవాలనే ఒక కృత నిశ్చయంతో ముందుకు వెళ్తుంది. ఎలాగైనా గెలవాలన్న కసి వారిలో ఈసారి ఖచ్చితంగా బాగా కనిపిస్తుంది. సో మూడోసారి చీపురు గుర్తుపైన ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి రాకుండా ఎత్తులు బాగా వేస్తోంది బీజేపీ. తమతో సత్సంబంధాలు ఉన్నటువంటి పార్టీల అభ్యర్థులను బరిలో దింపుతోంది బీజేపీ పార్టీ. అంటే దీనివల్ల వాళ్ళకి రెండు ప్రయోజనాలు ఉన్నాయి. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఓట్లను చీల్చడం ఒకటైతే, ఊహించిన విధంగా ఫ్రెండ్లీ పార్టీ కొంత క్యాండిడేట్లే గెలిస్తే మాత్రం అధికారం బీజేపీ వశమైపోతున్నట్లుగానే స్పష్టంగా అర్థం చేసుకోవాలి. సో ఇది ఒక కొత్త గేమ్ ప్లాన్ బీజేపీ చేస్తుంది. అంటే ఎన్డీఏ మిత్రపక్ష అలా సంబంధించినటువంటి పా పాత్ర కేవలం ఎన్నికల్లో విజయం సాధించడానికి మాత్రమే కాకుండా కూటమి ఐక్యతను కూడా ప్రజలకు చూపించేందుకు దోహదపడుతుందని కూడా బీజేపీ భావిస్తుంది. సో ఇప్పుడు బరిలో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఇతర పార్టీలు ఎవరెవరు ఉన్నారని చూస్తే జేడీయూ సంబంధించినటువంటి అంటే బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నేతృత్వంలో ఆ పార్టీ ఇప్పటికే బురారి అట్లాగే సంగం విహార్ స్థానాల్లో పోటీకి ఆసక్తి చూపుతోంది. ఇక ఎల్జేపీ అంటే రామ్ విలాస్ పాస్వాన్కి సంబంధించినటువంటి పార్టీ, అంటే చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలో ఉన్నటువంటి ఈ పార్టీ బీజేపీకి మద్దతు ఇచ్చే ఆలోచనలోనే ఉంది. నెక్స్ట్ ఆర్ఎల్డి, అది జయంత్ సింగ్ నాయకత్వంలో ఈ పార్టీ కేవలం ఉత్తరప్రదేశ్కి మాత్రమే కాకుండా ఈసారి ఢిల్లీలో కూడా తమ అభ్యర్థుల్ని బరిలో దించాలని ఉవ్విళ్ళూరుతోంది. అంతా ఓకే అయితే బురారి, సంగం విహారీలో జేడీయూ, అట్లాగే సేమాపురిలో ఎల్జీపీ అభ్యర్థులను గెలిపించుకునేందుకు బీజేపీ తీవ్రమైనటువంటి కసరత్తు చేస్తుంది. సో ఇట్లా ఓట్లను స్ప్లిట్ చేసే కార్యక్రమం కొంత బీజేపీ కొత్త ఎత్తుగడకు తెరలేపింది. అంటే ఢిల్లీ మొత్తం జనాభాలో పూర్వాంచల్ ప్రాంతం ఏదైతే ఉత్తరప్రదేశ్, బీహార్ వాసులు ఒక భాగం, వీరంతా ఎక్కువగా ముఖ్యంగా కొంత పటియాలా హౌస్ కోర్టు, అట్లాగే బురారి, సంగం విహారీ వంటి ప్రాంతాల్లో నివసిస్తున్నారు. కనీసం ఇరవై స్థానాల్లో వీరి ఓట్లు చాలా కీలకమని చెప్పుకోవాలి. ఈ ప్రాంతాల్లో ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీ బలంగా ఉంది. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఇక్కడి నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ అభ్యర్థులు గెలుపొందారు. అయితే ఈసారి బీజేపీ వ్యూహాత్మకంగా పావులు కదిపింది. యూపీ, బీహార్లో ప్రధాన పార్టీ అభ్యర్థులను బరిలో దింపింది. సో ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ ఓట్లను చీల్చి అంతిమంగా అధికారంలోకి రావాలన్నది ఇవాళ బీజేపీ అధిష్టానం యొక్క స్కెచ్. అంటే రాజకీయ విశ్లేషకులు కూడా కొంత వాళ్ళ ప్రకారం చూసుకుంటే పూర్వాంచల్ ప్రాంత వాసుల ఏరియాలో ఆమ్ ఆద్మీ పార్టీ బలంగా ఉన్న ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మిత్రపక్షాలను చేర్చుకోవడం ద్వారా బీజేపీ ప్రచారానికి కూడా బలం చేకూరుతున్న అభిప్రాయాన్ని కూడా వాళ్ళు రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తారు. అది ఖచ్చితంగా కలిసి వచ్చే పరిణామంగానే బీజేపీకి కొంత యాడ్ ఆన్ అడ్వాంటేజ్ అవుతుంది. ఇకపోతే ఢిల్లీలో పన్నెండు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో బీజేపీ గత రెండు ఎన్నికల్లో కూడా ఒక్క సీటు కూడా గెలవలేకపోయింది. దీంతో రామ్ విలాస్ పాస్వాన్ నేతృత్వంలో ఉన్నటువంటి ఎల్జీపీకి ఎస్సీ కమ్యూనిటీలో ఉన్నటువంటి సత్సంబంధాలను బీజేపీ క్యాష్ చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తుంది. సో ఇప్పుడు సేమాపురి నియోజకవర్గంలో ఈ పార్టీ తరచూ పోటీ చేస్తుంది. ఇక జేడీయూ కూడా ఎస్సీ కమ్యూనిటీ మీద ప్రభావం చూపేలాగానే కొంత పార్టీగా చెప్పుకోవాలి. సో ఇప్పుడు మిత్రపక్షాల సపోర్ట్తో ఎన్డీఏ కాస్త హుషారుగానే ఉందని చెప్పాలి ఢిల్లీ ఎన్నికల సినారియోలో. అయితే ఫిబ్రవరి ఐదున జరగబోయే ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఎవరి సత్తా ఏంటో తేలిపోబోతుంది. అయితే బీజేపీ మాత్రం ఖచ్చితంగా ఎటుతిరిగైనా అనేక ఎత్తుగడలతో ఈసారి అరవింద్ కేజ్రీవాల్ని, ఆమ్ ఆద్మీ పార్టీని గెలిపించొద్దు ఢిల్లీలో, ఖచ్చితంగా బీజేపీ కమల దళం కాషాయ జెండా అక్కడ ఎగరాలనే ఒక లక్ష్యంతో ఎన్ని ఎత్తుగడలు వేస్తుందో అన్ని ఎత్తుగడలు వేస్తూ ముందుకెళ్తుంది. మరి ఈ ప్రాంతీయ పార్టీలన్నీ పోటీ చేసే స్థానాల్లో లేకుంటే వాళ్ళ ప్రచారంలోకి కొంత ఎంత మేర ఉపయోగపడతారని మాత్రం వెయిట్ చేసి చూడాలి. సో మీరు కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీల మద్దతు, అట్లాగే వాళ్ళు పోటీ చేస్తున్నటువంటి స్థానాల్లో ఎంత మేర ఇంపాక్ట్ ఉంటుందో మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.